Hello hi welcome to Joelwesly vlogs. ఈరోజు నేను వెరైటీగా కొత్తగా వీడియో చేశాను ఫ్రెండ్స్. నేను జర్నీ చేసిందనమాట. నేను మా ఊరు వెళ్తున్నప్పుడు వీడియో తీసాను అనమాట. ఇది గోదావరి దాటుతున్నప్పుడు గోదావరి మీద ప్రయాణం మీకు చూపించాలని, గోదావరి ఎలా దాటుతామో మీకు చెప్పాలని వీడియో తీసాను ఫ్రెండ్స్. ఇది దీన్ని పంట అంటారు. పంట అంటే ఒక షిప్ లాగా, ఒక బోట్ లాగా ఉంటది అనమాట. దీని మీద కొంతమంది కూర్చోవడానికి సిట్టింగ్ ఏరియా ఉంటది. అలాగే వెహికల్స్, అలాగే రెండు మూడు కార్లు కూడా దీంట్లో ఎక్కుతాయి అన్నమాట ఫ్రెండ్స్. ఒక హాఫ్ అన్ అవర్కి ఒకటి రెండు ఉంటాయి, అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి. ఎక్కడా కూడా జర్నీకి లేట్ అవ్వదు, కాకపోతే టైం పడుతుంది ఫ్రెండ్స్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు. ఇది గోదావరికి అదే నరసాపురం అవతల సఖినేటిపల్లి అనమాట. ఈ అటువైపు ఉన్న గట్టు. అప్పటికి గోదావరిలో బాగా ఫుల్గా వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్. అలలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి చూడండి. అలాంటప్పుడు కొంచెం పంటి ఇదిగానే ఉంటది, కొంచెం భయంగానే ఉంటది. కొంచెం దూరం ఎక్కువ జర్నీ కొంచెం అంటే ఎలా అంటే మీకు ఇప్పుడు కొంచెం లెంగ్త్గా ఉంటది అనమాట. దానివల్ల మేము పంటి మీదే ప్రయాణం చేస్తాము. మా చిన్నప్పుడైతే పంటు అంటే ఇవి చిన్న చిన్న బోట్ల మీద వెళ్ళే వాళ్ళం. అది కొంచెం కొంచెంగా డెవలప్ అయి పంటికి వచ్చింది. దీని మీద బ్రిడ్జ్ వేయాలని ఎప్పుడో దీన్ని చేశారు, కానీ బ్రిడ్జి వేయలేకపోతున్నారు. ఎందుకంటే ఈ వశిష్ఠ గోదావరి లోపల కొంచెం ఊబి ఉంటదంట. దాని వలన బ్రిడ్జి వేయడానికి ఎవరు ముందుకు రావట్లేదు ఫ్రెండ్స్. బ్రిడ్జి వేయాలని మేము కోరుకుంటున్నాం, మీరు కూడా కోరుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ మరింత ముందుకు తీసుకెళ్తారని ఆశపడుతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్స్ రూపంలో మీ యొక్క సమాచారం నాకు తెలియచేయండి. ఈ విధంగా బళ్ళన్నీ పెట్టుకొని కూర్చోవడానికి చుట్టూరు ఏరియా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే లైఫ్ జాకెట్లు ఉంటాయి. ఇవన్నీ కేరింగ్కి సంబంధించిన అన్నీ ఉంటాయి. ఎవరికి ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఆపద అనేది సంభవించలేదు friends. Thank you, thank you.